అందరికీ నమస్కారం, welcome back to our channel. ఇప్పుడిప్పుడే లేటెస్ట్గా తెలంగాణ రాష్ట్రంలో 4016లకి సంబంధించి డబ్బుల విడుదలకి సంబంధించి కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ వచ్చాయి. ఈ వీడియోలో మనం కొత్తగా దరఖాస్తు చేసుకున్న వాళ్ళకి పెన్షన్ ఎప్పుడు రాబోతుంది, అలాగే 4016 ఎప్పటి నుండి ఇవ్వనున్నారు, 6016 ఎప్పటి నుండి ఇవ్వనున్నారు, దీనికి సంబంధించిన పూర్తి స్థాయి సమాచారాన్ని చాలా స్పష్టంగా వివరణతో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరందరూ వీడియోని చివరి వరకు చూసి క్లారిటీగా తెలుసుకోండి. తప్పకుండా ఇప్పుడు నేను అడుగుతున్న ప్రశ్నకి వీడియో కింద కామెంట్ సెక్షన్లో సమాధానం చేసి తెలియజేయండి. ప్రశ్న ఏంటి అంటే, ఇప్పటి వరకు మీకు జూలైకి సంబంధించిన ఆసరా పెన్షన్ చేతికి అందిందా అందలేదా? అందితే ఎస్ అని చెప్పి, అందకపోతే నో అని చెప్పి కామెంట్ చేసి సమాధానాన్ని తెలియజేయండి. అలాగే ఇంకొక ప్రశ్న ఏంటి అంటే, సో ప్రభుత్వానికి మీకు ఆసరా పెన్షన్ ఎప్పుడు ఇస్తే బాగుంటుందని తెలియజేయదలుచుకున్నారు? అంటే మొదటి వారంలో ఆసరా పెన్షన్ ఇవ్వడం మంచిదనుకుంటున్నారా, లేదంటే నాలుగో వారంలో ఆసరా పెన్షన్ ఇవ్వడం మంచిదనుకుంటున్నారా? సో ఫస్ట్ వారంలోనే ఇవ్వాలి అని అనుకునే వాళ్ళు మొదటి వారంలోనే ఇవ్వండి అని చెప్పేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ కామెంట్ చేయండి. అలాగే నాలుగో వారం అయితేనే బెటర్ అని అనుకునే వాళ్ళు ఫోర్త్ వారంలో ఇవ్వమని చెప్పేసి కామెంట్ చేయండి. మీరు కూడా ఒకసారి కామెంట్ సెక్షన్ని చెక్ చేసుకోండి, ఏ విధంగా ఆసరా పెన్షన్లు ఇస్తే బాగుంటుందని అందరి అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు అనేది మీకు తెలుస్తుంది. పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్లో ప్రతి నెల మొదటి వారంలోనే ఆసరా పెన్షన్ ఇంటి వద్దనే చేతికి అందించి మరీ అందిస్తున్నారు. అదే పథకంపై రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఇప్పుడు ప్రజల్ని అడుగుతున్నట్లుగా తెలుస్తుంది, ఏ విధంగా ఆసరా పెన్షన్ ఎప్పుడు ఇస్తే బాగుంటుందని చెప్పేసి. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజే సెకండ్ ఫేజ్కి సంబంధించిన రుణమాఫీ చెక్కులని రాష్ట్ర ప్రభుత్వం దాదాపుగా 1,50,000 రూపాయలు అందరి లబ్ధిదారులకి అకౌంట్లలో విడుదల చేసింది. చాలామందికి చెక్కులు కూడా అందించింది. ఇక్కడ మనం చూసుకోవచ్చు, కొద్దిసేపటి క్రితమే దీనికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెక్కులు విడుదల చేసింది. అలాగే దీనికి సంబంధించి 4016లకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ గురించి ఇప్పుడు మనం చాలా స్పష్టంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్ 4016 ఎప్పుడు ఇస్తారు అనే డౌట్ ఉన్నది కొంతమందిలో. కొత్త దరఖాస్తులు ఎప్పుడు జాబితా ఎప్పటి నుండి ఇస్తారు కొత్త దరఖాస్తులకు సంబంధించి కూడా డౌట్ ఉన్నది. దీని గురించి తెలుసుకోబోయే ముందు మీరు తప్పనిసరిగా కొన్ని పథకాల గురించి తెలుసుకోవాలి. ఆ పథకాలే, మొదటిది రైతు కూలీలకి సంబంధించి ఏడాదికి 12,000 రూపాయలు. మీరు ఇక్కడ కేవలం ఒక బ్యాంక్ అకౌంటు, అలాగే Aadhaar card, ration card details స్పష్టంగా ఉంటే ప్రతి ఏడాది మీరు బ్యాంక్ అకౌంట్లో 12,000 రూపాయలను విడుదల చేస్తుంది గవర్నమెంటు. ఈజీగా మీరు అవి అకౌంట్లో పడిచేసుకోవచ్చు. కాబట్టి తక్షణమే బ్యాంక్ అకౌంట్లో మీకు Aadhaar card, bank account number link చేసుకొని ఉన్నదా లేదో చూసుకోండి. రేషన్ కార్డు డీటెయిల్స్ కూడా వాటికి అటాచ్మెంట్ అయ్యాయా లేదా అనేది కూడా చూసుకోండి. ఇక రెండోది, వచ్చే నెలలో ఇందిరమ్మ ఇండ్లని రాష్ట్ర ప్రభుత్వం లబ్ధిదారులకు ఇవ్వనుంది. దాదాపుగా 4,50,000 ఇండ్లను రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ నిధులు కేటాయించింది. ఒక్క నియోజకవర్గానికి 3,500 ఇండ్లను కేటాయించింది. ఒక్క వ్యక్తికి 6 లక్షల రూపాయలు ఇచ్చి ఇంటి నిర్మాణానికి సహాయం చేయబోతుంది, ఆర్థిక సహాయం. దీనికి కూడా ఖచ్చితంగా రేషన్ కార్డ్, ఆధార్ కార్డ్, అలాగే బ్యాంక్ అకౌంట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఈ పథకం కూడా మరికొన్ని రోజులలో మీరు లబ్ధి పొందబోతున్నారు కాబట్టి ఖచ్చితంగా తెలుసుకోండి. అయితే ఇప్పుడు మనం ఇక్కడ చూసుకోవచ్చు, 3,000 కోట్ల రూపాయలకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఆర్బీఐ నుండి అప్పుగా తీసుకుంది. ఈ 3,000 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం ఆసరా పెన్షన్ల పథకానికి కేటాయించనున్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఒక్కసారి పూర్తి స్థాయి సమాచారాన్ని మీకు నేను వివరిస్తాను, స్పష్టంగా వినండి. తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ మనం చాలా స్పష్టంగా వినాలి. తెలంగాణ రాష్ట్రంలో మంత్రి సీతక్క గారు ఈరోజు పూర్తి స్థాయిలో పెన్షన్లకి సంబంధించిన విషయాలపై దృష్టి సారించారు. ఈ పెన్షన్లకి సంబంధించి ఇప్పటివరకు ప్రక్రియ ఎక్కడి వరకు ఉంది, కొత్త దరఖాస్తులు ఎక్కడి వరకు వచ్చాయి, ఆసరా పెన్షన్ 4016 ఎక్కడి వరకు, ఎప్పటి నుండి స్టార్ట్ కాబోతున్నాయి, ఎవరెవరికి ఇవ్వనున్నారు అనేది ఇప్పుడు మనం చూసుకుందాం. మొన్న ఒక సమీక్షలో మంత్రి సీతక్క గారు ఈ కొన్ని అంశాలను ప్రకటన ద్వారా తెలియజేశారు. అదే మొదటిది వచ్చేసి ఈ 4016 రూపాయలకి అలాగే 6016 రూపాయల పథకానికి సంబంధించి అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు గుర్తించండి అని చెప్పేసి కలెక్టర్లకి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ జాబితా ప్రకారమే తెలంగాణ రాష్ట్రంలో 4016 అలాగే 6016 రూపాయలు అనేవి అందించబోతున్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ జాబితా పూర్తి స్థాయిలో ఆల్రెడీ తీసుకోవడం జరిగింది. దాదాపుగా 5,000 మందిని అనర్హులను గుర్తించి వీళ్ళని రద్దు చేసింది, వీళ్ళకి ఆసరా పెన్షన్కి సంబంధించి. అలాగే దాదాపుగా 1 లక్ష మంది 2 పెన్షన్లు పొందుతున్న వాళ్ళని కూడా గుర్తించింది. వీళ్ళ నుండి కూడా మళ్ళీ డబ్బులు అనేవి రికవరీ చేస్తుంది. ఏవైతే 2016 రూపాయలు కావచ్చు, 4016 రూపాయలు కావచ్చు పొందుతున్నారో వాళ్ళకి పెన్షన్ గత ప్రభుత్వం ఇచ్చింది, ఇప్పుడు వాటిని మళ్ళీ ప్రభుత్వం ఇప్పుడు రికవరీ చేస్తుంది. అంటే దీన్ని బట్టి మీరు ఏం అర్థం చేసుకోవాలి అంటే ప్రజాపాలనలో ఏవైతే దరఖాస్తులు వచ్చాయో, బీఆర్ఎస్ హయాంలో ఎవరైతే ఆసరా పెన్షన్ కోసం దరఖాస్తు పెట్టుకున్నారో వీరికి సంబంధించిన ఆసరా పెన్షన్లు అనేవి ఆగస్టు 1వ తారీఖు నుండి పెంపు ఉండబోతుంది. దీనికి సంబంధించే పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ ఏడో చూసుకుందాం. ఆగస్టు 1వ తారీఖు నాడు పెంపు ఉండబోతుంది. లబ్ధిదారుల ఖాతాలకు ఎప్పుడు రాబోతుంది అనేది కనుక మాట్లాడుకున్నట్లయితే, ఒకటి 2018లో సీఎం కేసీఆర్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 1000 రూపాయలు ఉన్న పెన్షన్ని 2016 రూపాయల పెన్షన్గా చేశారు. ఈ 2016 రూపాయల పెన్షన్ను పెంచింది 2018లో అయితే లబ్ధిదారులకు ఇచ్చింది మాత్రం 2019లో.
ఎప్పుడు ఇచ్చారు 2019లో అంటే ఏప్రిల్లో. ప్రవేశపెట్టింది ఎప్పుడంటే మాత్రం జనవరిలో. అంటే దీన్ని బట్టి మీరు చూసుకోవచ్చు, 2018లో పథకానికి 1000 రూపాయలని 2016గా పెంచుతున్నాం చెప్పి లబ్ధిదారుల చేతిలో ఎప్పుడు ఇచ్చారు? 2019 ఏప్రిల్లో ఇచ్చారు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే తరహాలో ఆగస్టు 2024 1వ తారీఖు నాడు 4016లని అంటే 2016 రూపాయలను 4016 రూపాయలుగా చేసి 2025 రాబోయే బడ్జెట్లో ఆగస్టు మళ్ళీ 1వ తారీఖు నాడు లబ్ధిదారుల చేతులకి 4016 కావచ్చు, 6016 కావచ్చు అందించాలని చెప్పేసి ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించే పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు ఎంత మంది లబ్ధిదారులు ఉన్నారు, వాళ్ళకి సంబంధించి ఎంతమంది బడ్జెట్ కావాల్సి వస్తుంది అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం అంచనా వేసింది. దీనికోసం 23,000 కోట్ల రూపాయలు బడ్జెట్ అంచనా వేసింది. అయితే ఈ బడ్జెట్లో 2024, 2025 బడ్జెట్లో దాదాపుగా రాష్ట్ర ప్రభుత్వం 14,000 కోట్ల రూపాయలను కేటాయించింది. ఇంకా ఎన్ని కోట్లు కావాలి? 23,000 కోట్లు. 23,000 కోట్లలో 14,000 కోట్లు కేటాయించింది. ఇక్కడ మనం కనుక చూసుకున్నట్లయితే 6 + 3 ఇంకా అదనంగా 9,000 కోట్ల రూపాయలు కేటాయించాల్సింది. ఆ 9,000 కోట్ల రూపాయలు 2025, 2026 బడ్జెట్ సమావేశాలలో కేటాయింపులు చేసి 2025 ఆగస్టు నెలలో ఇవి లబ్ధిదారులకు అందించడానికి అవకాశం అయితే ఉంది. లేదు రాష్ట్ర ప్రభుత్వం ఇంకా ఏమైనా అప్పులు తీసుకురావడం కానీ, లేకపోతే ఇన్కమ్ ఏమైనా పెంపులు చేయడం కానీ, అలాగే ఏదో ఒక రూపంలో పెంచదలుచుకోవాలి అంటే ఇవ్వదలుచుకోవాలి అని అనుకుంటే మాత్రం ఇప్పుడు 2 లక్షల రుణమాఫీ అధికారంలోకి రాగానే ఏ విధంగా అయితే ఆగస్టు 15 కల్లా చేస్తామని చెప్పేసి ఆల్రెడీ ఈరోజు 2 విడతలు పూర్తి చేసిందో అదే రీతిలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటే ఆసరా పెన్షన్ కూడా ఆగస్టు 1 నుండే 4016 కూడా ఇవ్వచ్చు. అయితే దీనిపై రాష్ట్ర ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది, ఎప్పటి నుండి అందిస్తుంది అనేది అయితే వెయిట్ చేస్తూ ఉండాలి. ఇవి ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్. విశ్లేషణాత్మకతో మీకు సమాచారం అనేది అందించడం జరిగింది. ఇలాంటి అప్డేట్లు మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోను ఒక లైక్ చేసి సపోర్ట్ చేసి ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.